ఒక వ్యక్తి తన రోజువారీ నిర్ణీత వేగంలో 5/3 వంతు వేగంతో బయలుదేరిన ఆఫీసునకు 10 నిమిషాలు ముందుగా చేరుకొనెను. ఆయన రోజు ప్రయాణించే నిర్ణీతసమయం ఎంత అన్నాడు. సో మనకు 5/7, 5/3 అన్నాడు. లేటెస్ట్ స్పీడ్ వచ్చేసి 5/3 ఆఫ్ యూజువల్ స్పీడ్. ఈరోజు మనం స్పీడ్కి వెళ్తున్నట్ట స్లోగా వెళ్తున్నట్ట. ఎప్పుడైనా కూడా ఈ న్యూమరేటర్ వాల్యూ అంటే పై వాల్యూ పెద్దదిగా ఉంటే స్పీడ్ ఎక్కువ వెళ్ళినట్టు, చిన్నదిగా ఉందనుకోండి స్పీడ్ తక్కువ వెళ్ళినట్టు. అర్థమైందా? 5/3 ఆఫ్ యూజువల్ స్పీడ్. మళ్ళీ సేమ్ అగైన్ అది ఇటువైపు తీసుకొచ్చేస్తే ఇది 5/3 ఉంది. ఇప్పుడు ఇది మనం చేసింది కదా, ఆయనే చెప్పాడు లేటెస్ట్ స్పీడ్, ఇది యూజువల్ స్పీడ్. ఒరిజినల్ స్పీడ్లో 5/3 వంతు వేగంతో వెళ్తున్నాము అని అన్నాడు. అప్పుడు ఇక్కడ మనకు ఇది ఇలా తీసుకుంటే latest speed is to usual speed equal to 5/3ని 5:3గా రాసుకోవచ్చు. అప్పుడు latest time usual time, speeds ratio time ratio అనమాట. రివర్స్ అని అనుకున్నాం కదా. ఇక్కడ గ్యాప్ ఎంత వస్తుంది? 2. నీకు అక్కడ ఎంత ఇచ్చాడు గ్యాప్? 10 మినిట్స్. 2కు ఇక్కడ 10 మినిట్స్ అయితే ఎప్పుడు మనకి ఇక్కడ యూజువల్ అన్నాడు కదా 5, 5 parts is equals to cross multiply చేసుకుందాం. సో ఇక్కడ ఇది ఇక్కడ వేస్తున్నాను, 5 into 10 divided by 2. ఇది కట్ చేస్తే ఎంత అవుతుంది సామ్? ఇక్కడ 25 minutes is answer. 25 minutes. మనం ఇక్కడ ఒక షార్ట్ కట్ చెప్పుకున్నాం కదా, డైరెక్ట్గా వేయొచ్చు మనం ఇక్కడ. సో డైరెక్ట్గా మనం చేసుకోవచ్చు. 5/3 అంటే ఇక్కడ గ్యాప్ ఎంత వస్తుంది? 2. 2 parts equal to 10 minutes అనమాట. అది లేట్ అయినా సరే ఎర్లీ అయినా సరే న్యూమరేటర్నే తీసుకోవాలి మనం. 5 పార్ట్స్ is equals 5కు ఎంత cross 5 into 10 divided by 2, ఇది 5 times 25 minutes is answer.